తొలి ఏకాదశి రోజున మా ఇంటి ముందు వెంకటేశ్వర స్వామి టెంపుల్ పల్లకి సేవ జరిగింది. ఆ రోజు సాయంత్రం మేమందరం కలిసి గుడికి వెళ్ళాము. చూడండి గుడి ఎంత ప్రశాంతంగా ఉందో. టెంపుల్లోకి వెళ్ళంగానే ఫస్ట్ మనం ఏం చేయాలి? కాళ్ళు కడుక్కోవాలి కదా. ఫస్ట్ అక్కడికి వెళ్ళి కాళ్ళు కడుక్కోవడం జరిగింది. ట్యాప్ దగ్గరికి వెళ్ళి చాలా రష్ ఉంది ఆ రోజు, చాలామంది వచ్చింది. టెంపుల్ మొత్తం లైట్లతోని వెలిగిపోతుంది. స్వామివారిని రథం మీద ఊరేగింపు చేస్తున్నారు. వాళ్ళు గుడి చుట్టూ తిరుగుతూ ఉన్నారు. తొలి ఏకాదశి పండుగ కాబట్టి అందరు చాలామంది గుడికి రావడం జరిగింది. స్వామివారి పల్లకి వస్తుంది. అందరూ ఆ పల్లకిని ముట్టుకోవడం కోసమని దగ్గరికి వెళ్తున్నారు. స్వామివారు చూడండి ఎంత బాగున్నారో. స్వామివారి రథం చుట్టూ తిరుగుతూ ఉన్నారు. మేము కూడా రథం వెనకాల వెళ్ళాము. చూడండి ఎంతమంది వచ్చారో గుడికి, చాలామంది వచ్చారు. దేవుని చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. ధ్వజస్తంభం చుట్టూ చెట్లు, ప్రశాంతంగా ఉంటుంది గుడి. ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారు అందరూ. అంతా హడావిడి హడావిడిగా ఉంది గుడిలో. మళ్ళీ స్వామివారి పల్లకి ప్రదక్షిణ ముగించుకొని ఇటు వస్తుంది ఇప్పుడు. పల్లకిని నేను కూడా ముట్టుకుందామని చాలా ట్రై చేశాను. నేను అంత రష్లో వెళ్ళడానికి పాసిబుల్ కాలేదు. కానీ ఫైనల్గా నేను దాన్ని రీచ్ అయ్యాను, ముట్టుకోవడం జరిగింది.
స్వామివారు వస్తున్నారు పల్లకిలో. డప్పులతోని మంచిగా సన్నాయి వాయిద్యాలతోని కాడతోని ప్రసాదాలు. ఒక అబ్బాయి భలే డ్రెస్ వేసుకొని ముందు నడుస్తూ ఉన్నాడు. చూడండి స్వామివారు చూడండి ఎంత అలంకరించారో, చాలా బాగా అలంకరించడం జరిగింది. మా పాప ఉరుకుతా ఉన్నది. అందరూ పల్లకి వెనకాల ప్రదక్షిణలు చేస్తున్నారు. మేము కూడా ప్రదక్షిణ ముగించుకొని స్వామివారి పల్లకిని ముట్టుకోవడం జరిగింది. తులసి మాల వేశారు స్వామివారికి మంచిగా. పల్లకి నుండి స్వామివారిని గుడి లోపలికి తీసుకెళ్తున్నారు. చూడండి అందరూ ఎలా తిలకిస్తున్నారో. స్వామివారిని లోపలికి తీసుకెళ్తున్నారు గుడి లోపలికి. అందరూ స్వామివారి దర్శనానికి ఎదురు చూస్తున్నారు. మా పాప పోయి పల్లకిని ముట్టుకొని వచ్చింది. నేనే అందరికన్నా లాస్ట్ వెళ్ళి ముట్టుకున్నాను. గుడి పక్కన పల్లకిని పక్కన పెడుతున్నారు. గుడి ఎంత బాగుందో, లైట్లతో ఎంత అందంగా అలంకరించారు. గుడి వెనుక సైడ్ వెళ్తున్నాం గుడికి. ఇక్కడ మామిడి చెట్టు ఉంది.
మంచి లేయర్లు ఉన్నాయి.
ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది పక్కన చిన్నది. అక్కడికి వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శించుకొని గంట కొట్టడం జరిగింది. ఒకరి వెనకాల ఒకరం అందరం గంట కొట్టాము. నేను కూడా కొట్టాను. ఇక్కడ అయ్యగారు తీర్థం ఇవ్వడం జరిగింది. తీర్థం తీసుకొని అయ్యగారు చూడండి ఎంత చక్కగా నిల్చొని చేస్తున్నాడు. మావాడైతే అస్సలు ఒక దిక్కు ఉండట్లే, వాడు అటు ఇటు ఉరుకుతూ ఉన్నాడు. తీర్థం తీసుకున్నాం. అక్కడ మామిడి చెట్టు కింద చాలా చక్కగా ఉంటుంది. బండలు టైల్స్ బ్లాక్ కలర్ టైల్స్ వేసి చూడండి ఎంత బాగుంటుందో. పైన చెట్టు ఉంటుంది, కింద బండలు నీట్గా ఉంటాయి. ఇక్కడ ఒక వేప చెట్టును కూడా పెట్టారు. చల్లగా ఉంటుంది ఎండాకాలంలో కూడా అక్కడ. చూడండి మామిడి చెట్టు ఎంత గ్రీనరీ ఉందో. ఇంకా ముందుకెళ్తే అక్కడ రావి చెట్టు ఉంది. దానికి అందరు దీపాలు పెడుతున్నారు, పూజ చేస్తున్నారు. లైట్లతో దాన్ని కూడా డెకరేషన్ చేయడం జరిగింది. చూడండి అందరు దీపాలు పెట్టి మొక్కుతున్నారు అక్కడ. ఇది గుడి వెనుక సైడ్. ఇక్కడ వాటర్ యాపిల్ చెట్టు ఇది. చాలా రకరకాల చెట్లు ఉన్నాయి గుడిలో. వాటర్ యాపిల్ చెట్టు, ఇది మునగ చెట్టు. మునక్కాయలు చూడండి ఎంత పొడుగైనాయో. మునగ చెట్టు. మా సార్కి చెట్లు అంటే బాగా ఇష్టం. నిమ్మ చెట్టు. ఇంకా ఇక్కడ శాండిల్వుడ్ చెట్టు కూడా ఉన్నది. ఇక్కడ నుండి అందరూ దేవుడిని లోపలికి తీసుకెళ్ళడం జరిగింది. ఇప్పుడు అందరూ లోపలికి వెళ్ళిపోయారు గుడి లోపలికి. మేము కూడా దేవుని రథం దగ్గరికి వెళ్ళినాం, ఒక ఫోటో దిగినాం.
అవి ఫోటో దిగేసి మేము కూడా లోపలికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ వెంకటేశ్వర స్వామి, పద్మావతి అమ్మవారు, ఆండాళ్ అమ్మవారు సమేతంగా ఉన్నాడు. చూడండి అందరు ఎలా మొక్కుతున్నారో. అందరూ గోవిందనామ స్మరణ చేస్తున్నారు, గోవిందా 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 అని. ఫైనల్లీ మేము ఇక ప్రసాదం కోసమని లైన్ కట్టడం జరిగింది. అందరికన్నా ముందే అలర్ట్ అయిపోయి ముందే లైన్లో నిల్చోవడం అయింది. హారతి కోసమని చూడండి ఎంతమంది ఎదురు చూస్తున్నారో. నేనైతే దూరం నుండే తీసేసుకున్న హారతి. మా పాప దగ్గరికి వెళ్ళి మరీ ముట్టుకొని తీసుకుంది. మా వాడేమో బయటికి వెళ్దామని ఒకటే గోల. చూడండి, ఇది పద్మావతి అమ్మవారు. తర్వాత స్వామివారిది ఉంటుంది గుడి. లైన్లో వెళ్తున్నాం చిన్నగా. ఇది స్వామివారిది. శ్రీ వెంకటేశ్వర స్వామివారు. ఇక్కడ ఫోటోలు తీయద్దు, వీడియోలు తీయద్దు అని అన్నారు. పెద్ద అయ్యగారు లోపలికి వెళ్తున్నాడు. స్వామివారు చూడండి, చాలా బాగా అలంకరించారు స్వామివారిని. అయ్యగారు తీర్థం ఇస్తున్నాడు. ఫొటోస్ తీయకండి అని అన్నారు. ఇక్కడ పద్మావతి అమ్మవారు, అండాల అమ్మవారు, పద్మావతి అమ్మవారు, అండాల అమ్మవారు ఇద్దరు. ఈ అయ్యగారే పూజ చేశాడు. ఫైనల్గా ప్రసాదం చేతికొచ్చేసింది. ఏం ప్రసాదం పెట్టారంటే దద్దోజనము, స్వీట్ అన్నం. రెండు రెండు బౌల్స్లో ఇచ్చేస్తున్నారు అందరికీ.
కొంతమంది అక్కడే కూర్చొని తిన్నారు. మేమేమో ప్రసాదం తీసుకొని బయటికి వచ్చేసినాం. చూడండి, మా నాయి రెండు ప్రసాదాలు, అందరికి రెండు రెండు. ప్రసాదం తింటున్నాం ఇప్పుడే. తినేసి మళ్ళీ హ్యాండ్ వాష్ చేసేసుకొని, మా వాడు సాల్ట్ బాగుందని.